Hello all, welcome back to V H N German channel. V H N German channel మీకు స్వాగతం. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ట్రైన్, ఈ ట్రైన్ వచ్చేసి ఆర్బీ ట్రైన్ అనమాట. ఆర్బీ అంటే రీజనల్ బాన్. ఇది ఎస్ బాన్ అనమాట. ఇందాక ఆర్బీ చేశారు కదా, అలాగే ఇది ఎస్ బాన్ అనమాట. ఇది యూబాన్ అనమాట. అండర్ గ్రౌండ్లో ఉంటుంది యూబాన్. ఇప్పుడు మీరు చూసిన ఆర్బీ ట్రైన్ కానీ, ఎస్ బాన్లు కానీ, యూబాన్లు కానీ, బస్సులు కానీ, ట్రాములు కానీ Ue semester ticket ఉంటే, అంటే ఇప్పుడు ఎవరన్నా ఈ వింటర్ సెమిస్టర్కి యూఈ కాలేజ్ వచ్చేవాళ్ళు ఉంటే వాళ్ళకి ఆ సెమిస్టర్ టికెట్ ఉంటే ఇవన్నీ ఫ్రీ అనమాట. ఆ టికెట్ మీద విబీబీ అని ఉంటుంది. విబీబీ అని ఎక్కడైతే ఉంటుందో అవన్నీ ఆ టికెట్తో ఫ్రీ అనమాట. ఒక ఐస్, ఈసీ, ఐసి I తప్ప మిగతావన్నీ ఫ్రీ. అంటే విబీబీ సింబల్ ఎక్కడైతే ఉంటుందో అవన్నీ ఫ్రీ అనమాట. ఐస్ ట్రైన్ కానీ, ఈసీ కానీ, ఐస్ ఐసీ అని ఉంటాయి. ఆ మూడు తప్ప మిగతావి ఫ్రీ అనమాట ఈ సెమిస్టర్ టికెట్. నేను కట్టినప్పుడు అది వచ్చి సెమిస్టర్ ఫీజు అంటే సమ్మర్ సెమిస్టర్ అప్పుడు వన్ సెవెంటీ ఫైవ్ యూరోస్ ఉంది. ఇప్పుడు టూ not eight euros చేసారనమాట. దానికి ఒక లింక్ ఉంటుంది. ఆ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇప్పుడు ఈ వింటర్ సెమిస్టర్కి ఎవరైనా వస్తే మీరు ఒకవేళ Ue semester fee కానీ ఫుల్ పేమెంట్ చేసి ఉంటే ఆ లింక్లో కనుక మీకు టికెట్ చూపిస్తూ ఉంటే మళ్ళీ మీరు ఎక్స్ట్రా ఫీజు పేమెంట్ ఏమీ చేయవసరం లేదనమాట. ఇది ఓన్లీ యూఈకి ఎవరైనా ఈ వింటర్ సెమిస్టర్కి వచ్చేవాళ్ళు ఉంటే వాళ్ళకి మాత్రమే అనమాట. నెక్స్ట్ వచ్చే వాళ్ళకి నెక్స్ట్ లింక్ ఉంటుంది. ప్రస్తుతానికి ఇప్పుడు వింటర్ సెమిస్టర్ వచ్చే వాళ్ళు అయితే ఈ లింక్లో చూసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేవాళ్ళు కూడా ఆ లింక్ ఒకవేళ వాళ్ళకి కూడా ఓపెన్ అవుతాయి అంటే వాళ్ళు కూడా చూసుకోవచ్చు అనమాట. సో ప్రజెంట్ ఇప్పుడు ఎవరైతే ఈ వింటర్ సెమిస్టర్కి యూఈకి వస్తున్నారో వాళ్ళైతే సెమిస్టర్ టికెట్ అనేది ఈ కింద ఉన్న డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను అనమాట. అందులోకి వెళ్ళి చూసుకోవచ్చు మీరు. ఒకవేళ మీరు ఫుల్ పేమెంట్ చేసి ఉంటే మీకు ఆ లింక్లో ఆ సెమిస్టర్ టికెట్ అనేది చూపించింది అనమాట. కొంతమందికి పేమెంట్ చేసినా అక్కడ చూపించకపోవచ్చు. మీరు వన్స్ కాలేజ్ రీచ్ అయ్యాక ఒకసారి వాళ్ళని అడగండి కాలేజ్ అడ్మిషన్లో.